నమస్తే, welcome to I P L special debate. నేను Anil. Indian Premier League two thousand twenty five టోర్నమెంట్లో భాగంగా ఇవాళ రెండు మ్యాచ్లు జరగబోతున్నాయి. Sunrisers Hyderabad versus Rajasthan Royals మధ్య హైదరాబాద్ వేదికగా తొలి మ్యాచ్ జరగనుంది. మధ్యాహ్నం మూడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఇక సాయంత్రం Chennai Super Kings versus Mumbai Indians మధ్య మరో ఫైట్ జరగనుంది. ఈ మ్యాచ్ చెన్నైలోని చెపాక్ స్టేడియం వేదికగా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇక ఇవాళ సండే కావడంతో ఈ రెండు మ్యాచ్లు చూసేందుకు జనాలు ఎగబడుతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్లోని ఉప్పల్ వేదికగా జరిగే సన్ రైజర్స్ మ్యాచ్ కోసం తెలుగు అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇక ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సంచలన ప్రదర్శన చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ త్రుటిలో టైటిల్ కోల్పోయింది. ఫైనల్లో కోల్కతా చేతిలో ఓడి రన్నరప్గా సరిపెట్టింది. ఈసారి ఎలాగైనా టైటిల్ కైవసం చేసుకోవాలనే పంతంతో ఈ సీజన్కు సిద్ధమైంది. తొలి గ్రూప్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్తో తమ వేటను ప్రారంభించనుంది. ఇక ఉప్పల్ స్టేడియం వేదికగా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు సన్ రైజర్స్ రాజస్థాన్ రాయల్స్ మధ్య మ్యాచ్ జరగనుంది. తొలి గేమ్లో విజయం సాధించి టోర్నీలో బోని కొట్టాలని హైదరాబాద్ జట్టు భావిస్తున్నారు. ఈసారి హైదరాబాద్ అంటేనే ప్రత్యర్థి జట్లు బెంబేలెత్తిపోతున్నాయి. ఐపీఎల్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో ఆ జట్టు విధ్వంసకర ఆట తీరే అందుకు కారణం. గత సీజన్లో SRH పరుగుల వరద పారించింది. లీగ్ చరిత్రలోనే మూడు సార్లు రికార్డు హైయెస్ట్ స్కోరు నమోదు చేసిందంటే ఆ జట్టు ఏ విధంగా చెలరేగిందో అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రత్యర్థి రాజస్థాన్ రాయల్స్ను తక్కువ అంచనా వేయడానికి రాలేదు. ఆ జట్టులో గట్టి పోటీ తప్పదు. యశస్వి జైస్వాల్, సంజు శాంసన్, నితీష్ రాణా, రియాన్ పరాగ్, హెట్మేయర్ రూపంలో ఆ జట్టుకు బలమైన బ్యాటింగ్ దళాన్ని కలిగి ఉంది. హైదరాబాదు బౌలర్లు ఏ మేరకు ప్రత్యర్థిని కట్టడి చేస్తారనేది కూడా కీలకమే. ఇక spinner Hasaranga, pacer Jofra Archer Rajasthan బౌలింగ్లో కీలకం కానున్నారు. ఇక తుషార్ దేశ్పాండే, ఫరూకీ, మహేష్ తీక్షణ కూడా నాణ్యమైన బౌలర్లే. మరోవైపు రాజస్థాన్తో పోర్లో హైదరాబాద్ జట్టుదే స్వల్ప ఆధిపత్యం. ఇరు జట్లు ఇప్పటి వరకు ఇరవై మ్యాచ్ల్లో ఎదురుపడ్డాయి. అందులో SRH పదకొండు విజయాలు నమోదు చేయగా రాజస్థాన్ తొమ్మిది మ్యాచ్ల్లో నెగ్గింది. అలాగే ఉప్పల్ స్టేడియంలో రాజస్థాన్పై హైదరాబాద్కు తిరుగులేని రికార్డు కూడా ఉంది. ఐదు మ్యాచ్ల్లో నాలుగింట గెలిచింది. ఈసారి కూడా సొంత గడ్డపై ఫేవరెట్గా బరిలోకి దిగుతున్నది.
ఇక ఐపీఎల్లో team India star cricketer Virat Kohli చరిత్ర సృష్టించారు. నాలుగు జట్లపై వెయ్యి పరుగులు చేసిన తొలి ప్లేయర్గా అరుదైన ఘనత సాధించారు. Kolkata Knight Riders, Chennai Super Kings, Punjab Kings, Delhi Capitals జట్లపై విరాట్ కోహ్లీ వెయ్యి పరుగులు సాధించారు. నిన్న రాత్రి ఈడెన్ గార్డెన్స్లో వేదికగా కోల్కతాతో జరిగిన మ్యాచ్లో ఈ ఫీట్ సాధించారు. ఈ మ్యాచ్లో కోహ్లీ ముప్పై ఆరు బంతుల్లో యాభై తొమ్మిది పరుగులు చేశారు. ఇందులో మూడు సిక్స్లు, నాలుగు ఫోర్లు ఉన్నాయి. మ్యాచ్ చివరి వరకు క్రీజ్లో ఉండి ఆర్సీబీ గెలుపులో కింగ్ కీలక పాత్ర పోషించారు. ఓవరాల్గా చూస్తే ఇవాళ జరిగే ఇరు జట్ల మధ్య మ్యాచ్ ఉత్కంఠను రేపుతుంది. ఎవరు చెలరేగిపోతారనేది ఆసక్తి.